నేను చిన్నప్పుడే చూసానండి బాబు ఈ ఘటన. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మా ఊరు బోడసకుర్రుపాలెం అండి. పాసర్లపూడి దగ్గర. అయితే మాకు చాలా బాగా దగ్గరండి. ఆకాశమంతా ఒక్కసారిగా వెలుగైపోయి నైటు ఏడు, ఎనిమిది ఆ ప్రాంతానికి బ్లో ఔట్ లేచిందండి. బాగా ఏం జరుగుతుందో తెలియదు. పెద్ద పెద్ద శబ్దాలతో, భారీ శబ్దాలతో మంటలు ఎగ ఎగసిపడుతున్నాయండి. మేము భోజనాలు చేయలేదండి. అప్పుడే వంటలు వండుకుంటున్నాము. వంటలు వండుకుంటున్నప్పటికి ఈలోగా జనమందరూ కూడా అలా ప పరుగెత్తుకుపోతున్నారండి అందరూ. ఓ పరుగు పరుగున పెట్టెలతోటి, పిల్లలతోటి ఓని ఎక్కడ వస్తువులు అక్కడెక్కడ దూడలు, కోళ్ళు అన్నీ అలా ఉంచేసి ఎవరికి వారే ఓ పరుగు పరుగున అరుచుకుంటా పరిగెత్తుకుపోతున్నారండి. చీకట్లో చిమ్మ చీకటి, కరెంట్లు కూడా లేని పరిస్థితి అండి ఆ టైంలో. అలా ఉన్న పరిస్థితిలో అలా బ్లో ఔట్ అంతలాగా ధ్వనితో మాకు బ్లో ఔట్ అని కూడా తెలీదండి. ఏం జరుగుతుందో కూడా తెలీదు. తొంభై ఐదులో అంతలాగా ఎంతో గందరగోళంతో మా మా అమ్మగారు పురిటికి వెళ్ళారండి. చిన్న పిల్లలతో ఉన్నాం మేము. ఆ మా తాతయ్య గారి ఇంటి దగ్గర ఉండిపోయాను. అమ్మమ్మ వాళ్ళ ఇంటికెళ్లారు అమ్మగారు. ఈ సంఘటన భయంకరంగా ఎంతో భయాందోళనతో మునిగిపోయామండి. అదే సంఘటన మళ్ళీ ఇప్పుడు చూస్తున్నామండి. చాలా విదా విచారకరమైన సంఘటనండి. కానీ ప్రజలకి ఏమి అవ్వకుండా భగవంతుడి దయ వల్ల అంతా కూడా దేవుడు కాపాడాడండి నిజంగా. అప్పుడు కొంచెం పాచర్లపూడిలో కొన్ని కొన్ని నష్టాలు జరిగాయండి. మళ్ళీ తగ్గిపోయింది బ్లో ఔట్ అంతా ప్రశాంతంగా ఉన్న కోనసీమలో మళ్ళీ అలా జరగడం చాలా దురదృష్టకరమండి. బ్లో ఔట్ సమయంలో మా తాతయ్య గారితో చాలా భయమేసిందండి. మా తాతయ్య గారు ఏం చెప్పారంటే, ఎప్పుడైతే ఎక్కడైతే పుట్టామో మా స్థానంలోనే మనం చనిపోవాలి. అసలు ఎవ్వరికి ఎక్కడికెళ్ళొద్దని మమ్మల్ని అందరిని కూడా ఆపేశారండి. అదే విచిత్రమైన సంఘటనండి. అప్పుడు జనవరి నెలలో జరిగిందండి. ఇప్పుడు జనవరి నెలే. ఆ బ్లో ఔట్ రెండు నెలల వరకు తగ్గలేదండి. చాలా భారీ శబ్దాలతో మంటలలాగా ఎగిసి పడుతూనే ఉండేవి బాగానే. మళ్ళీ ఇరుసుమండలో చూస్తున్నామండి. ఇప్పుడు చాలా భయమేస్తుంది. బ్లో ఔట్ అంటేనే భయమేస్తుందండి. దగ్గరలో ONGC ఉండడం వల్ల ఏ ప్రమాదం ఎప్పుడు ముంచుకొస్తుందని భయమేస్తుందండి. తగ్గిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా చిన్ననాటి పంతొమ్మిది వందల తొంభై ఐదు జ్ఞాపకం బ్లో ఔట్ కోసం మీతో షేర్ చేసుకోవాలని దగ్గరగా చూసి చాలా భయాందోళన చెందాం మేమప్పుడు. అవన్నీ కూడా షేర్ చేసుకోవాలని వీడియో రూపంలో చేశానండి. లైక్ చేసి, షేర్ చేసి ప్రతి ఒక్కరికి కూడా తెలిసేలా చేయండి. అదే మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేశానండి. బాయ్ అండి.